ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు నడిచిన మార్గంలో వెళ్ళబోతున్నామండి. అది శ్రీవారి మెట్లు. ఈరోజు మనం శ్రీవారి మెట్లు ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఈ వీడియో అయితే చూడండి పూర్తిగా. మీరు శ్రీవారి మెట్లకి ఎలా వెళ్ళాలి, సాధారణ దర్శన టికెట్లు కూడా ఎక్కడ దొరుకుతాయి కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఇప్పుడు మనం చిత్తూరు నుంచి tirupati వెళ్ళబోతున్నామండి. చిత్తూరు నుంచి tirupati వెళ్ళే మార్గం అయితే చాలా బాగుందండి. ఫైనలీ tirupatiలో అయితే ఎంటర్ అయ్యామండి. ఇప్పుడు మేము ఉన్నది బాలాజీ బస్ స్టాండ్ అండి. ఇక్కడ సాధారణ టికెట్లు కూడా ఇస్తారంట. అది ఎక్కడో చూద్దామని చెప్పి వెళ్తున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి మనం ttd ఛానల్ సంబంధించిన కార్యాలయం అంట. ఇప్పుడు మనం ఉన్నది బాలాజీ బస్ స్టాండ్. ఇక్కడే అలిపిరి మెట్లు కూడా మనకి ఉంటాయండి. ఇక్కడ సాధారణ దర్శన టికెట్లు ఇస్తారంటండి. ఆ టికెట్ తీసుకుని మనం శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్దాం. ఇక్కడ సర్వదర్శనం టోకెన్ కౌంటర్ ఉందండి. ఇక్కడే మనకి అలిపిరి మెట్ల దగ్గరలో బాలాజీ బస్ స్టాండ్, అలాగే ttd ఛానల్, అక్కడే మనకి ఈ సాధారణ టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. టికెట్స్ ఇచ్చే టైమ్స్ మారుతూ ఉంటాయండి. మనకు ఒక టైం ఇస్తారు, ఆ టైం కల్లా మనం దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు మన బాలాజీ బస్ స్టాండ్ నుంచి శ్రీవారి మెట్లకు వెళ్ళే బస్సులు ఉంటాయండి, ఫ్రీ బస్సులు. లేకపోతే మనం ఆటో ద్వారా వెళ్ళవచ్చు. మేము వెళ్ళే టైంకి బస్సులు అయితే లేవండి, ఆటోలో వెళ్తున్నాం. యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల దాకా ఛార్జ్ చేస్తున్నారండి.
మనం శ్రీవారి మెట్ల దగ్గరికి రావడం జరిగిందండి. స్వామివారి పాదాలకి నమస్కరించుకుని శ్రీవారి మెట్లు ఎక్కడం సాగించాం. స్వామివారిని ధరించుకుంటూ శ్రీవారి మెట్లు ఎక్కుదాం. ఇక్కడ ఒక ఆలయం ఉంటుంది. ఆలయంలో స్వామివారు ఉంటారు. స్వామివారిని దర్శనం చేసుకుని శ్రీవారి మెట్లని ఎక్కుదాం. శ్రీవారి మెట్లు ఎక్కుతున్నప్పుడు మాకు సాధారణ దర్శనం టికెట్లు ఇచ్చే కౌంటర్ కూడా కనబడిందండి. ఆధార్ కార్డు అన్నీ చెక్ చేసి మనకి టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి టికెట్ ఇచ్చే కౌంటర్ లొకేషన్ మారుతూ ఉంటాయండి. మీరు ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకుని వెళ్ళడం చాలా ఉత్తమం. మనం కూడా లగేజ్ తెచ్చుకుంటాం కదండి, కింద కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో లగేజ్ చేసేస్తే మన కొండపైకి మన లగేజ్ వచ్చేస్తుందండి. శ్రీవారి మెట్లు ఎక్కిన వెంటనే అక్కడ కౌంటర్ ఉంటుందంట, అక్కడ తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పక్కన చూసుకుంటే రాళ్ళు మీద రాళ్ళు పేర్చారండి. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది కదా, ఇలా కడితే ఖచ్చితంగా కట్టుకుంటామనే నమ్మకం ఉంటుందండి. ఇక్కడ కొంచెం దూరం వచ్చాక మాకు ఒక పుట్ట కనబడిందండి. అక్కడ వెంకమ్మ స్వామి వారు అందరూ ఉన్నారు. మనలో దాదాపు అలిపిరి మెట్లే ఎక్కుంటామండి. నేను కూడా ఫస్ట్ టైం ఇప్పుడు శ్రీవారి మెట్లు ఎక్కడానికి వెళ్ళడం జరిగింది. ఇది ఒక గొప్ప అనుభూతి అండి. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారు నడిచిన మార్గంలో మనం వెళ్ళబోతున్నాం. చాలామంది అలిపిరి మెట్లు ఎక్కలేని వారు శ్రీవారి మెట్లు ఎక్కండి. చాలా ఈజీగా శ్రీవారి మెట్లను ఎక్కుతారండి. అలిపిరి మెట్లు మీరు కంప్లీట్ చేయాలంటే తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీవారి మెట్ల ద్వారా తిరుమలకి వెళ్ళాలనుకుంటే మూడు కిలోమీటర్లు ఉంటుందండి. అలిపిరి మెట్లు చాలా వాలుగా ఉంటాయండి, కానీ శ్రీవారి మెట్లు అలా అయితే ఉండవు. శ్రీవారి మెట్లు వచ్చి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉంటాయండి. అలిపిరి మెట్లు ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ షాప్స్ అయితే ఉండవండి. మీకు ఏమైనా కావాలంటే ముందుగానే చిరుతిండ్లు ఏమైనా కావాలంటే ముందుగానే మీరు బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళాలి. గ్లాస్ వాటర్ బాటిల్ కానీ ఒక స్టీల్ వాటర్ బాటిల్ కానీ పట్టుకెళ్ళండి. మీకు శ్రీవారి మెట్లు ఎక్కువ కొద్దీ మనకి అక్కడక్కడ వాటర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే రెస్ట్ రూమ్స్, టాయిలెట్స్ కూడా ఉన్నాయి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ మార్గంలో వెళ్తున్నప్పుడు మనకి అరుదైన జంతువులు కనిపిస్తాయంటండి. ఇక్కడ దేవంగమాత అని చెప్పి మనకు కనబడడం జరిగింది. మామిడికాయ ముక్కలు అమ్ముతున్న షాపు ఒకటే ఒకటి కనబడడం జరిగిందండి. ఇక్కడ మూడు వందల మెట్లు ఎక్కామంటండి. మనకి ఎక్కడెక్కడ అలా బోర్డులు కనబడుతూ ఉంటాయి.
మొదటి మండపం దగ్గరికి రావడం జరిగిందండి. ఇక్కడ కొంచెంసేపు కూర్చుని బయలుదేరాం. నాలుగు వందల ఇరవై మెట్లు వస్తే మనకు మొదటి మండపం ఉంటుందండి. అలా చూస్తుండొచ్చు మండపాన్ని. ఇక్కడ కూడా అలా పేరుస్తున్నారు రాళ్ళని. నేను చెప్పాను కదండి, అరుదైన వృక్షజాతులు, పక్షులు, జంతువులు ఉంటాయి ఆ బోర్డు అన్నమాట. ఆరు వందల మెట్లు ఎక్కామండి.
ఇక్కడ ఇలా సౌండ్ నాకు సార్.
చాలా ప్రశాంతంగా ఇక్కడున్న అడవులు చూస్తూ అలా స్వామివారిని తలుసుకుంటూ ఈ మెట్లు ఎక్కుతున్నాం. అలిపిరి మెట్లు కన్నా శ్రీవారి మెట్లు వెళ్ళే మార్గం కొంచెం వాలు తక్కువ ఉంటుందండి. మనకి ఎటువంటి హెల్ప్ లైన్ అయినా కావాలంటే ఇక్కడ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంటుందంట. వీడియోని చాలా వరకు స్కిప్ చేయకుండా అప్లోడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఉన్న ప్రతి లొకేషన్ నాకు బాగా నచ్చింది. మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో ఎక్కడ స్కిప్ లేకుండా నేను చూపించానండి. కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ ప్రతి మెట్టుకి ఒక కర్పూరం వెలిగించుకుంటూ వెళ్తున్నారండి మొక్కనుకుంటా. ఎంత బాగుందండి అలా చూస్తుంటుంటే. కొంత దూరం వచ్చిన తర్వాత మాకు దివ్య దర్శనానికి సంబంధించిన కౌంటర్ ఎదురుందని చెప్పి ఇక్కడ బోర్డు కూడా కనపడడం జరిగిందండి. కానీ అక్కడ టికెట్ అయితే ఏమీ ఇవ్వలేదండి మేము వెళ్ళిన టైంలో అయితే. ఒకవేళ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, ఒకసారి మీరు కూడా చెక్ చేసుకుని వెళ్ళండి. పన్నెండు వందల మెట్లు ఎక్కడం జరిగిందండి. ఇంకా పదకొండు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఎక్కాలండి. టోటల్గా ఇరవై మూడు ఎనభై ఎనిమిది మెట్లు అండి. రెండు వేల మూడు వందల ఎనభై మెట్లు ఎక్కితే మనం మన శ్రీవారి మెట్లు కంప్లీట్ చేసినట్టు అవుతుంది.
పన్నెండు వందల మెట్లు దాటిన తర్వాత ఇక్కడ శ్రీవారి పాదాలు కనబడతాయి. అలాగే కింద ఒక బల్లి రూపంలో ఉన్న శిల కూడా మనకి కనబడుతుంది. కింద చూశారు కదండి, బల్లి రూపంలో ఉన్న శిల అనమాట. ఇలా ఎందుకుందో మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో కొంచెం పైకెక్కి స్వామివారి పాదాలు కూడా చూడడం జరిగింది. చాలా బాగుంది కదండి. అలాగా వెలుతురు పడుతూ అలా స్వామివారి పాదాలని తాకడం చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే స్టార్ట్ అయిన పాయింట్ నుంచి అలాగే రోడ్ వ్యూ పాయింట్ మొత్తం కనబడుతుందండి. అలా మంచులో కొండల్లో రోడ్డు వ్యూ చాలా బాగుంది కదా రోడ్డు వ్యూ అయితే. అక్కడి నుంచి మొదలెట్టాం అనమాట. మనం అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇక్కడికి శ్రీవారి మెట్ల కిందకి రా వచ్చి ఇవన్నీ ఎక్కడం జరిగింది. ఎంత బాగుందండి ఇక్కడ ఉన్న అలా స్వామివారిని తెలుసుకుంటూ ప్రశాంతంగా వెళ్తున్నాం. ఇక్కడ మాకు చిన్న కోతి పిల్ల కూడా కనబడింది, చాలా క్యూట్గా ఉంది. ఈ కొండ మీద ఒక శిల కనబడుతుందండి, అది ఏంటో అర్థం కాలేదు. చూడడానికి అయితే ఒక డిఫరెంట్ అనమాట. మొత్తం కొండకంట అట్రాక్షన్గా ఆ శిల కనబడుతుంది. పద్నాలుగు వందల స్టెప్స్ అయితే రావడం జరిగిందండి. వీడియోని చాలా వరకు స్కిప్ చేయకుండా అక్కడ ఉన్న లొకేషన్ అన్నీ మీకు చూపించడం జరుగుతుందండి. కొంచెం మీకు లెంత్గా అనిపించవచ్చు, అంటే అక్కడక్కడ చూపించి స్కిప్ చేస్తూ చూపించవచ్చు, కానీ నాకు ఇష్టం లేక ఇక్కడ ఉన్న మంచి మంచి లొకేషన్లు మీరు మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో చాలా వరకు మంచి మంచి లొకేషన్లు మీకు చూపించడం జరుగుతుందండి. ఇక్కడ కూడా మాకు ఒక రకమైన కోతి జాతి కనపడింది చూసారా, చాలా బాగున్నాయి కదా. ఒక వెయ్యి ఎనిమిది వందల మెట్లు ఎక్కడం జరిగిందండి. ఇంకా ఎవరూ లేరు, మేమే కనబడుతున్నాం. ఇక్కడికి వచ్చాక కొంతమంది జనం ఫుల్గా కనబడ్డారు తప్ప.
కొంచెం దూరం వచ్చిన తర్వాత మాకు ఇక్కడ వెంకటరమణ స్వామి వారు దర్శనం ఇవ్వడం జరిగింది. పక్కనే చిన్న గరుత్మంతుడు కూడా కనబడడం జరిగిందండి. మొత్తం చుట్టూరు అంతా ఏదో మంచు కొండల్లో ఉన్నట్టుందండి మాకైతే. స్వామివారిని తలుసుకుంటూ రెండు వేల మెట్లు ఎక్కడం జరిగింది. ఇక్కడ నుండి మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు మనం ఎక్కాలి.
హైబీపీ ఉన్నవారిని, వృద్ధులను తీర్థమునకు అనుమతించరు. భక్తులు ఈ విషయాన్ని గమనించి ttd అధికారులతో సహకరించవలసిందిగా.
రెండు వేల రెండు వందల స్టెప్స్ చేరుకున్నాం. మనకి మెట్ల మీద ఎక్కడం కూడా జరిగిందండి. ఫైనలీ మనం శ్రీవారి మెట్లు కంప్లీట్ చేయడానికి దగ్గరలో ఉన్నామండి. దగ్గరికి వెళ్ళే కొలది మనకి చిన్న చిన్న జంతువులు కనబడుతున్నాయి. అక్కడే చిన్న చిన్న గోరింకలు లేకపోతే ఉడత పిల్లలు అలాగా రకరకాలు కనబడుతున్నాయి అన్నమాట. సరదాగా ఉంది, అలా చూసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ దగ్గరలో వెళ్ళే కొలది ఒక పార్క్ కూడా కనబడిందండి. రెండు వేల మూడు వందల స్టెప్స్ ఎక్కామండి. ఎనభై ఎనిమిది స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక గేట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అంటే మనం నైట్ కానీ అక్కడ టైమ్స్ ఉంటాయి కదా, ఆ టైమ్స్ కల్లా ఆ గేటు క్లోజ్ చేసేస్తారన్నమాట. మాకైతే మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు అని చెప్పి అక్కడ బోర్డు కనపడడం జరిగింది. సో మేమైతే దగ్గరకంటూ వచ్చేసామండి. ఫైనలీ శ్రీవారి మెట్ల యొక్క లాస్ట్ స్టెప్ని ఎక్కడం జరిగిందండి. సో ఇక్కడికి వచ్చేటికి మనకి శ్రీవారి యొక్క నామాలు కనబడడం జరిగింది. ఇక్కడ ఉన్న పసుపుతో కానీ కుంకుమతో కానీ నామాలని రుద్దుతున్నారండి.
ఇది ఒక అనుభూతి అండి. మొదటిసారి శ్రీవారి మెట్లు ఎక్కడం నాకు చాలా ఆనందం అనిపించిందండి. మీకు కూడా చాలా ఆనందం కలిగిస్తుంది. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు నడిచిన మార్గంలో మనం పయనించడం జరిగింది. ఫైనలీ ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో ప్లాస్టిక్ని నిషేధించడం జరిగిందండి. అందుకే మనకి ఇక్కడ గాజు సీసాలో ఉన్న వాటర్ బాటిల్ కనపడడం జరుగుతుంది. మీరు కూడా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి.